Hello friends, welcome to Padma Nadiminti Tales. నిన్నను 50 నుంచి 60 వయసు మధ్య కదా, అది ఆ టాపిక్ కొంచెం ఇవాళ మరి కొంచెం చెప్పుకుందాం. ముఖ్యంగా ఏంటంటేనండి, 50 నుంచి 60 వయసు మధ్యలోని అంత బాడీ దగ్గర నుంచి మానసికంగా అన్ని విధాలు చేంజ్ అయ్యే టైం అనమాట మనకి. ముఖ్యంగా ఆడవాళ్ళకి ఇది చెప్పిన మోనోపాజ్ స్టేజ్ వస్తుంది, ఏదో ఒకటి మొత్తానికి అన్ని విధాల ప్రాబ్లం స్టార్ట్ అవుతాయి. ఇది మానసికంగా స్టార్ట్ అవుతాయి, శారీరకంగా కూడా స్టార్ట్ అవుతాయి. ఎందుకంటే మనం అప్పటిదాకా జీవితంలో అలసిపోయి ఉంటాము, అప్పుడు రెస్ట్ తీసుకుందాం అనుకుంటాము. కొంతమందికి అవుతుంది, కొంతమందికి అవ్వదు, కొంతమందికి బాధ్యతలు తీరవు, ఇంకా రెస్ట్ దొరకదు కదా వాళ్ళకి. అయితే వాళ్ళకి కావాల్సింది కంపల్సరీగా ఎక్సర్సైజ్ అండి. ఫస్ట్ ఏంటంటే ఎక్సర్సైజ్ అంటే ఇప్పుడు చెప్పాను కదా ముందేను, ఒకళ్ళ కోసం మనం ఇన్నాళ్ళు బతక, ఇంకా మన కోసం మన ఆరోగ్యం కోసం మనం బతకాలి కదా. కంపల్సరీగా ఎంత పని ఉన్నా ఎంత ఏమున్నా మనకి మీరు వెళ్ళగలిగితే యోగాకి వెళ్ళండి, లేదంటే జిమ్కి వెళ్ళండి, లేదు అంటే హ్యాపీగా అన్నిటికైనా the best నేను చేసేది అయితే వాకింగ్. మార్నింగ్ లేచి ఫ్రెష్గా చక్కగా బ్రష్ చేసుకొని ఎంత పనన్నా ఉండండి ఇంట్లో, ఓ టైం టేబుల్ వేసుకోండి ఆ పనికి. ఇన్ని గంటలకి 6, 6:30 పని మొదలెడదాం, వంట, టిఫిన్ బాక్సులు ఏమన్నా ఇవ్వాలంటే. అందుకు మీరు 6, 5:30కు లేచి అలా ఒక అరగంట వెళ్ళండి, గంటలు గంటలు వెళ్ళక్కర్లేదు. అంటే ఇంట్లో పనులు ఉంటాయి, పనులు అయితే హ్యాపీగా 1 అవర్ వెళ్ళండి. వెళ్ళి ఏ పార్కులోనో తిరగండి, పార్కులో నలుగురు కూర్చుంటారు, వాళ్ళతో ఆహా ఓహో అని పలకరించండి, హాయ్ అని పలకరించారనుకోండి, మీ మనసులో ఉన్న రాత్రి నుంచి పడిన టెన్షన్లే ఉన్నా స్ట్రెస్ ఉన్నా ఆలోచనలు ఉన్నా ఎన్నో రకాలు వస్తాయి సంసారం అన్న తర్వాత, అవన్నీ కూడా తీరిపోతాయి. అవతల వాళ్ళతో మనం బయట వాళ్ళ కొత్త వాళ్ళతో మాట్లాడుతున్న కొద్ది, ఎందుకంటే మన బాధలు వాళ్ళకి పంచుకోం ఫస్ట్, వాళ్ళ బాధలు మనకి పంచుకోరు. కొత్త కొత్తగా పరిచయం అయితే మనకు తొందరగా అన్నీ చెప్పం, అసలు ఎవరికీ చెప్పం, వాళ్ళకి అస్సలు చెప్పం. అలా వెళ్ళి రాగానే సగం మీ మైండ్ ఫ్రెష్ అయిపోతుంది, బాడీ ఫ్రెష్ అయిపోతుంది. వచ్చిన తర్వాత ఏంటంటే డైట్ కూడా చాలా కేర్గా తీసుకోవాలండి. మనం అతిగా ఏవి పడితే అవి తినేయడం అది కూడా డైజెషన్ అవ్వదు. తర్వాత ఏమో వేరే వేరే ప్రాబ్లమ్స్, మోషన్స్ లాగా అలాగే అవుతాయి, ఇలా రకరకాలు వస్తాయి. కాబట్టి డైట్ కూడా చాలా మంచి డైట్ తీసుకోవాలి, హెల్దీ డైట్ తీసుకోవాలి. అలాగే నేను ఏమిటో ఏదో ఇప్పుడు అందరు చెప్తున్నట్టుగా నేను అవన్నీ తీసుకోను, నేను తీసుకునే చెప్తాను. టైం టు టైం నేను డైట్ తీసుకుంటాను అంతేను. డైట్లో నెగ్లెక్ట్ చేయను, ఏది తీసుకున్నా టైం టు. నా రోజు రొటీన్ ఏంటంటే మార్నింగ్ 6కి 6:30 మధ్యలో లేస్తాను. లేచి కొంచెం నీళ్లు తాగుతాను. ఒక్కో రోజు వేరు గోరువెచ్చని, ఒక్కోసారి మామూలుగా ఎలాగోలా కొంచెం నీళ్లు తాగి ఓ 10 మినిట్స్ ఇటు అటు ఇంట్లో పొద్దున్న లేచింది మనం డస్టింగ్ చేసుకోవడం, ఏవో చిన్న చిన్న పనులు ఉంటాయి, అవన్నీ చేసుకున్న సరే మన కాలకృత్యాలు అవుతాయి. అప్పుడు 7కి 7:15 మధ్యలో కాఫీ తాగుతారు. మా మైడ్ వస్తుంది, పని చేసుకునే సరే 7:30 8 అవుతుంది. స్నానం పూజ అయిపోతుంది. 9, 9:30 మధ్యలో బ్రేక్ఫాస్ట్ చేసిస్తారు.
అంటే నేను ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే మీరందరూ కూడా అలాగా మీ టైమ్స్ సెట్ చేసుకోండి. ఒకే టైం 9, 9:30 కల్లా బ్రేక్ఫాస్ట్ చేసేస్తాను కరెక్ట్గా. మళ్ళీ 1, 1:30 మధ్యలో లంచ్, మళ్ళీ సాయంత్రం 5:30 అలాగేమో టీ కాఫీ ఏదన్నాను, మళ్ళీ 7:30 కల్లా డిన్నర్. డిన్నర్ కూడా చాలా లైట్గా. లంచ్ కూడాను ఇదివరకు మేము కొంచెం అంటే చిన్నప్పుడు అంతా కూడా పచ్చడి కూర పులుసు అన్నీ పెట్టుకునేవాళ్ళం. ఇప్పుడు ఏమన్నా 2 ఐటమ్సే పెట్టుకుంటున్నాం, కూర పచ్చడి కానీ కూర పులుసు కానీ అలాగనమాట, అంతే. అలా పెట్టుకుంటే లైట్గా తింటాం. ఐటమ్స్ ఎక్కువ చేస్తే ఆటోమేటిక్గా ఎక్కువ తింటాం అన్నం, వెయిట్ పెరుగుతాం. ఫస్ట్ వెయిట్ పెరగకుండా చూసుకోవాలండి మనం. ఏంటంటే మోనోఫర్ స్టేజు, ఈ మెన్సెస్ డేట్స్ ఆగిపోయే స్టేజ్ టైం ఉంటుంది కదా, అప్పుడు అనుకోకుండా లావు అయిపోతాం. అప్పుడు మనం కంట్రోల్ చేసుకున్నాం అనుకోండి, మన బాడీని కంట్రోల్ చేసుకుంటే ఇంకా మనకి తర్వాత ఫ్యూచర్లో మరి పెరగం. కరెక్ట్గా మనం 40 నుంచి 50, 55, 60 మధ్యలో మటుకు ఏ ఆడవాళ్ళైనా పెరగడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. మోనోఫర్ స్టేజు కొంచెం ఏంటో రిలీఫ్ అనిపిస్తుంది, పిల్లలు వెళ్ళిపోతారు, అన్నీ అయిపోతాయి, బాధ్యతలు తీరిపోయాయి అనుకొని ఒక్కోసారి బాధ్యతలు ఉన్నాయని తిట్టుకుంటాం, ఒక్కోసారి బాధ్యతలు తీరిపోతాయి. అప్పుడు దాంతో ఏంటంటే ఎడాపెడా ఏది కనిపిస్తే అది తింటాము, ఇవన్నీ చేస్తాం. అప్పుడు కంట్రోల్ చేసుకోవాల్సింది అసలైన టైం ఇదేనండి మనకి. చిన్నప్పుడు తింటాం అనుకోండి, తింటామంటే దానికి తగ్గ శ్రమ ఉంది మనకి. ఆ వయసులో మన డైజెషన్ సిస్టమ్ కూడా చాలా అరుగుదల అది బాగుంటుంది. అప్పుడు 50 కొంచెం చెప్పాను కదా, 50 నుంచి కొంచెం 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 డౌన్ అవడం మొదలెడతాం కదా. అప్పుడు మనం ఏం చేయాలంటే డైట్ ఫస్ట్ కంట్రోల్ చేసుకోవాలి, బాడీకి ఎక్సర్సైజ్ ఇవ్వాలి, నీళ్ళు ఎక్కువ తాగాలి. దీనివల్ల ఏంటంటేనండి వయసు వస్తున్నా మొహంలో ముడతలు వచ్చేస్తాయి కొంతమందికి, తర్వాత హెయిర్ బాగా పలచబడిపోతుంది, తర్వాత హెయిర్ ఫాలింగ్, ఇలాంటి రకరకాల ఏవో సైడ్ ఎఫెక్ట్స్ వస్తూనే ఉంటాయి కదా, అవన్నీ రాకుండా ఉంటాయి. మధ్యాహ్నం నిద్ర మ్యాక్సిమం అవాయిడ్ చేయాలండి మనం, మన ఏజ్ వాళ్ళు. ఎందుకు అంటే మధ్యాహ్నం నిద్రపోతే రాత్రి నిద్ర పట్టదు, రాత్రి నిద్రపోతే పొద్దున్న లేచేసి అన్ఈజీగా ఉంటుంది, వాకింగ్కి వెళ్ళాలనిపించదు, ఇంట్లో పని చేయాలనిపించదు, తల దిమ్మెక్కిపోయి ఉంటుంది, ఇవన్నీ ఉంటాయి. వాళ్ళు మధ్యాహ్నం మానేసి నిద్ర మానేసి ఏం చేయమంటారు? టీవీ చూడకండి. ఏమిటా సీరియల్స్ నేను అంటే మీరు చూడరా అంటే ఒకప్పుడు చిన్నప్పుడు చూశాను కొన్నాళ్ళు, ఒక 4-5 ఏళ్ళు పిచ్చిగా అనమాట. ఇంకేమిటంటే అన్నీ మానేసి ఆ టీవీ ముందు కూర్చొని చూశాను. చూసి చూసి నాకే అనిపించింది ఓ రోజు, ఏంటి ఇంత పిచ్చిగా అడిక్ట్ అయిపోతున్నాను ఈ టీవీలకి, నేను లాభం లేదు, ఇంకా టీవీ వదిలేయాలి అనుకున్నాను. సడన్గా టీవీ మూసాను. నేను టీవీ అసలు మా ఇంట్లో టీవీ మోగేది వారానికో 10 రోజులకో ఒక 10 నిమిషాలండి అంతేను. రీఛార్జ్ అయితే చేయించేస్తాం కానీ డిష్కి మేము మటుకు పెట్టుకోం. ఎప్పుడైనా మరీ బోరు కొట్టింది అనుకోండి అప్పుడు పెట్టుకుంటాం, లేదా ఇంత మంచి భక్తి కార్యక్రమాలు ఏమన్నా, లేదంటే ఏమన్నా మంచి జోకులు వస్తున్నాను ఎప్పుడైనా 10 రోజులకో 15 రోజులకో ఒకసారి అంతే. నెల మీద 3 సార్లు కూడా టీవీ మాకు ఉండదు, అలా పెట్టుకున్నాం. దానివల్ల లాభం నాకేం కనిపించలేదు. అది మంచి కార్యక్రమాలు చూసేవాళ్ళకి ఓకే అయితే, కానీ దానికన్నానండి చెప్పాను కదా ముందు ఫస్ట్ చెప్పాను, మనలోని ఏదో ఒక ఆర్ట్ పెంపొందించుకుంటే బాగుంటుందని ఆ టైంలో నాకు అనిపిస్తుంది.
చెప్పాను కదా, పుస్తకాలు చదువుకునేవాళ్ళకి మంచి మంచి పుస్తకాలు చదువుకోండి. ఆ టైంలో కూర్చొని చదువుకోండి, ఎంత హ్యాపీగా రిలాక్సింగ్గా ఉంటుంది. పొద్దున వంట చేసే ముందు ఒక గంట, మధ్యాహ్నం ఒక గంట ఇలా చదువుకోండి. ఎంత అసలు మనసు ఉల్లాసానికి చెప్పను అలవి కాదు. మనం ఆ టైం 2 to 5 దాకా మన టైం మన కోసం కేటాయించుకుందాం. మధ్యాహ్నం 2 to 5, మధ్యాహ్నం 2 నుంచి ఈవినింగ్ 5 దాకాను కేవలం మన స్వార్థం చేసుకోవాలండి. మనకి స్వార్థం వచ్చి తీరాలి. 50 years నుంచి మన స్వార్థపరులుగా అయిపోవాలి. చేసినన్నాళ్ళు అందరికీ చేసాం, చేసినందువల్ల మెప్పు లేదు, చేయనందువల్ల తిట్లు, చేయకపోతే తిట్లు వస్తాయి. దానివల్ల ఏం లేదండి, మనం ఇంకా మన కోసం మనం బతకాలి. కాబట్టి ఆ 2 to 5 ఎవ్వరికి ఏ కళ కావాలంటే ఆ కళ, ఎవ్వరికి ఏది కావాలంటే అది. నేనైతే 2 to 5 maximum paints వేస్తాను, లేదా స్టిచ్చింగ్ చేసుకుంటాను. నేను రేపటి నుంచో ఎల్లుండి నుంచో ఒక చీర పెయింటింగ్ మొదలెడతాను, చూపిస్తాను మీకు కూడాను. ఎంత బాగా వస్తాయి అనమాట. మరి ఇవాళ రేపు రాని వాళ్ళు ఉన్నారనుకోండి, దాని మీద ఇంట్రెస్ట్ ఉందనుకోండి, యూట్యూబ్లో సెర్చ్ చేయండి. మీకు ఏది కావాలి, స్టిచ్చింగ్ కావాలంటే హ్యాండ్ ఎంబ్రాయిడరీ అంటే హ్యాండ్ ఎంబ్రాయిడరీ, పెయింటింగ్స్ అంటే పెయింటింగ్స్, బుక్స్ అంటే బుక్స్, డ్రాయింగ్ అంటే డ్రాయింగు, ఏదంటే అది మీరు చేయండి. అయిపోతుందా అప్పటిదాకా చేయండి. ఇంకా లేదు మీకు ఇంకా ఇవన్నీ ఇంట్రెస్ట్ లేదు, మీ గార్డెన్ ఉంది, ఇప్పుడు వింటరే కదా, చక్కగా చెట్లలో తిరగండి. ఆ టైంలో మంచి నీరెండ పడుతూ ఉంటుంది, పెద్ద ఎండ ఉండదు, చలి ఉండదు. కాబట్టి ఆ చెట్లలో తిరుగుతూ, ఆ చెట్లలో కలుపులు తీసుకుంటూ, ఆ చెట్లకి ఎరువులు వేస్తూ, ఏదో నీళ్లు పోస్తూ, ఏదో అన్నీ తవ్వుకుంటూ ఇవన్నీ చేసామనుకోండి, బాడీకి ఎక్సర్సైజ్, మైండ్ ఫ్రెష్ అవుతుంది. మిట్ట మధ్యాహ్నం ఏంటి, మిట్ట మధ్యాహ్నం అంటే ఎండాకాలం అయితే మిట్ట మధ్యాహ్నం అంటే చలికాలం మిట్ట మధ్యాహ్నం కదా. ఆ టైంలోనే మనం పడుకుంటే మబ్బు మబ్బుగా ఉంటాం, చాలా ప్రాబ్లమ్స్, హెల్త్ ప్రాబ్లమ్స్ అన్నీ వస్తాయి. అయిపోతే 5 నుంచి 6 దాకా మీరు వెళ్ళారా, చక్కగా మళ్ళీ వాకింగ్కి వెళ్ళండి, టైం ఉంటే ఏం ప్రాబ్లమ్స్ లేకపోతే. లేదు చక్కగా ఏ ఫ్రెండ్కో ఫోన్ చేసి ఎక్కడన్నా కలుద్దామా, వెళ్దామా, ఎక్కడికన్నా వెళ్దామా, ఏ గుడికి వెళ్దామా, షాపింగ్కి వెళ్దామా, 5 to 7 దాకా ఆ టైం పెట్టుకోండి. లేదు అది కూడా మీకు వెళ్ళడం ఇష్టం లేదు అంటే చక్కగా బయట మీకు బాల్కనీ ఉంటే కుర్చీ వేసుకుని కూర్చొని ఓ మంచి పుస్తకం చదువుకోండి. వేడి వేడి టీయో కాఫీయో పకోడీ పెట్టుకొని హ్యాపీగా చదవండి. ఎంత ఎంజాయ్మెంట్ ఉంటుందండి లైఫ్. ఇలా చేసుకుంటున్న కొద్దీ ఎంతో ఎంజాయ్మెంట్ ఉంటుంది. మీరే ఏదో ఉరుకులు పరుగులు, ఏదో తిన్నామా బతికామా, ఏదో బట్ట కట్టామా, ఏదో ఉండామా కాదండి. చేసుకోవాలి మనకి మనం ఇంకా ఇలా చేసుకుంటే బాగుంటాం, అలా చేసుకుంటే బాగుంటాం, ఉత్సాహం మనలో ఉండాలి. ఆ ఉత్సాహం మనలో లేకపోతే మన ఎవ్వరూ ఇంక మనల్ని మార్చలేరు. ఎంత వయసు వచ్చినా 60 కాదు 70 కాదు 80 వచ్చినా కూడాను. అందుకు ఆ టైంలో చేసుకుని కరెక్ట్గా 7 నుంచి 7, 8 మధ్యలో మీరు బ్రేక్ఫాస్ట్ డిన్నర్ తయారు చేసుకోవడం, తినేయడం అయిపోతుంది. మళ్ళీ 1, 1.5 అవర్ ఏదో కాలక్షేపం చేయడం. అంటే ఇంట్లో మనకి ఆడవాళ్ళకి గిన్నెలుగా సర్దడాలో, స్టవ్లు కొడుకోవడాలో, తుడుచుకోవడాలో ఏవో ఒక పనులు ఉంటాయి. అవన్నీ చేసేసుకొని 9:30 10 కల్లా పడుకుంటే మళ్ళీ మార్నింగ్ మనం మామూలుగా లేస్తాం. ఇలా ఒక టైం టేబుల్ వేసుకోండి. ఎవరి టైంని బట్టి ఒక అరగంట ఇటు అటు, నా టైం నేను చెప్పాను, నా టైం టేబుల్ ఇలా ఉంటుందని మీరేంటంటే ఒక అరగంట ఇటు అటును అయితే ఇంటికి గెస్టులు రావచ్చు, మనం గెస్టుల ఇంటికి వెళ్ళొచ్చు, ఇంకోళ్ళ ఇంటికి వెళ్ళొచ్చు. అప్పుడు కొంచెం టైం ఇటు అటు అయినా, ఫుడ్ ఇటు అటు అయినా కూడా మనకేం పర్వాలేదు. ఎందుకంటే ఎక్కువ రోజులు ఇక్కడ ఉంటాం, తక్కువ రోజులు ఎక్కడికైనా వెళ్తే వెళ్తాం. ఒక రోజు వెళ్తాం, 2 రోజులు వెళ్తాం, అక్కడ అడ్జస్ట్ అయిపోతుంది మనకి. అక్కడికి వెళ్ళినప్పుడు మన రొటీన్ అంతా దెబ్బతినేసింది అని వెళ్ళిపోయి బాధపడకూడదు. వెళ్ళాలి, చుట్టాల్లోకి వెళ్తేనే అండి మనసు హాయిగా ఉంటుంది. నా అన్నదమ్ముల ఇళ్ళకో లేదంటే నాన్న వాళ్ళ ఇంటికో ఎవరిళ్ళకో వాళ్ళకి ఇంటికి వెళ్తుండండి. 15 రోజులకో వారానికో ఎప్పుడో అప్పుడు వెళ్ళండి. వెళ్ళైతే వాళ్ళు వచ్చినప్పుడు, వాళ్ళు వచ్చిన మీరు వెళ్ళలేకపోతారు. వాళ్ళు వచ్చారనుకోండి, హ్యాపీగా స్పెండ్ చేయండి వాళ్ళతోటి. మనస్ఫూర్తిగా మాట్లాడడం నేర్చుకోవాలండి ఎవరు వచ్చినా మనం ముందు. అప్పుడు మన మనసులోని ఏ శంకర్లు లేవనుకోండి, హ్యాపీగా ఎంజాయ్ చేయగలుగుతాం లైఫ్, చాలా హ్యాపీగా ఉంటాము, మీ హెల్త్ బాగుంటుంది. ఏమండి అన్నీనండి. ఇప్పుడు 50 ఏళ్ళు వచ్చాక బట్టల మీద చాలామంది శ్రద్ధ చూపించరు. చాలేదు ఉన్న చీరలన్నీ మనం ఎప్పుడు ఏమైపోతామో ఎందుకు అనుకుంటాం. ఎందుకండి, ఉన్న పాత చీరలన్నీ దానం చేయండి చక్కగా. ఇవాళ రేపునండి అందరూ 24లోనండి నాకు అనిపించింది మంచి చీరలు చౌకగానే వస్తున్నాయి. 1000 రూపాయలు, 1500 రూపాయలు, 700, 800 నుంచి 1500 మధ్యలోని మంచి చీరలు డైలీ కట్టుకుందికి మంచి మంచి చీరలు వస్తున్నాయి. హ్యాపీగా రోజుకో చీర కట్టుకోండి, కట్టుకొని హ్యాపీగా ఎంజాయ్ చేయండి. మన బట్ట బాగుందనుకోండి, మన మొహం బాగుంటుంది, మనం అద్దంలో మనం చూసుకుంటే బాగున్నాం కదా అనిపిస్తుంది. అదే కనుక మన అద్దంలో మనమే మనకు నచ్చకపోతే బయట వాళ్ళకి ఎలా నచ్చుతామండి? ఎవరినమ్మా ఇప్పుడు మీ ఇంట్లో పిల్లలు అయ్యేది, హస్బెండ్ అయ్యేది, లేదా ఇంటికి వచ్చేవాళ్ళు అయ్యేది, ఏంటబ్బా ఈవిడ ఎప్పుడు ఇదే చీర, ఎడ్డి మొహంలాగా ఎప్పుడు జడేసుకోదు, లేకపోతే ఎప్పుడు రేగిన జుట్టుతో ఉంటుంది, ఇలా రకరకాలు మనం అంటాం కదా ఒకడిని, ఇంకోళ్ళు కూడా మన అంటారు. కాబట్టి అది కూడా మీరు మెయింటైన్ చేయడం నేర్చుకోండి. 50, 60 వాళ్ళు కంపల్సరీగా బట్టలు మెయింటైన్ చేయడం చాలా అంటే చాలా చాలా ముఖ్యం నా దృష్టిలో. నగలు నేను చెప్పను, ఎందుకంటే అయిపోయింది, నగలు పెట్టుకునే వయసు మనకి అయిపోయింది. ఉన్న నగలేవో జాగ్రత్తగా వాడుకోవడం, ఎప్పుడైనా ఫంక్షన్స్ అయితే పెట్టుకోవడం, రోజు మనం ఏం పెట్టుకుంటాం, పెట్టుకోలేం కదా. నగలు గురించాను. బట్టలు మీరు మిమ్మల్ని అలాగే నేను వేలకు వేలు పెట్టి కొనేసుకోండి, అలా 10,000, 5,000, 3,000, 3,000, 2,000, 3,000, 3,000 అంటే బయట చీర, 2,000 అంటే కూడా బయటకే వస్తుంది. 2,000 లోపల చీరలన్నీ ఇంట్లో కట్టుకుందికి, చిన్న చిన్న ఫంక్షన్స్ కట్టుకుందికి, గుడికి వెళ్తూ ఉంటాము, గుళ్ళకి వెళ్ళొచ్చు. సాయంత్రం 5 నుంచి 7 మధ్యలో గుడికి వెళ్ళండి, గుళ్ళకి వెళ్ళండి మీకు ఓపిక ఉండి ఇష్టం ఉన్నవాళ్ళు, ఇంట్లో పని లేకపోతేను. ఇలా మీరు అలా టైం టేబుల్ వేసుకొని చెయ్యండి, మీ హెల్త్కి అసలు డోకా ఉండదు. లాస్ట్ పాయింట్ ఏంటి తెలిసిన, ఫైనాన్షియల్ డబ్బులు. ఉద్యోగం చేసే వాళ్ళకైతే పెన్షన్లు వస్తాయి, వాళ్ళు ఖర్చు పెట్టుకునేవాళ్ళు పెట్టుకుంటారనుకోండి వాళ్ళ భర్తలు అనుమతితోటి. కొంతమంది భర్తలు ఒప్పుకోరు, ఖర్చులు పెట్టద్దు, చీరలు కొనొద్దు, నగలు కొనొద్దు, అన్నిటికీ రిస్ట్రిక్షన్. డబ్బులున్నా దానికి ఏంటంటే ఒకటే చెప్పండి, ఇన్నాళ్ళు మీకోసం నేను జీవితంలో కష్టపడ్డాను, పిల్లల్ని పెంచాను, పెద్ద చేశాను, మీ తల్లిదండ్రులు సేవ చేశాను, ఇంతమందికి నేను చేసుకొచ్చాను.
ఇంకా 50 దాటిన తర్వాత 60 దగ్గర నుంచి కూడా నా కోసం నేను బతుకుతున్నాను, నాకు మీరు ఏది అబ్జెక్ట్ చేయదు, నాకు నెలకి ఇంత పాకెట్ మనీ ఇచ్చేయండి. ఇన్నాళ్ళు నేను అడగలేదు కదా, ఎప్పుడు ఇప్పుడు అడుగుతున్నాను, నా డబ్బులు నాకు ఇవ్వండి, నేను దాంతో నా ఇష్టం వచ్చింది ఖర్చు పెట్టడం, మీరు నన్ను లెక్క అడగద్దు. ఖచ్చితంగా చెప్పేయాలండి. వాళ్ళు ఎంత ఖచ్చితంగా చిన్న మన పెళ్ళి వచ్చిన దగ్గర నుంచి ఇన్ని 50-60 ఏళ్ళు ఎంత ఖచ్చితంగా మనతో పనులు చేయించుకున్నారు, ఎంత ఖచ్చితంగా మాట్లాడేవారు వాళ్ళు, ఎంత ఖచ్చితంగా కసిగానమాట. మన పుట్టింటారనో మన వాళ్ళనో అన్నదమ్ములనో ఏదో ఒకటి అంటూ ఉండం, వాళ్ళ వీడేదో బుద్ధిమంతులాగా అంటూ ఉండం, అది చేసేవారు కదా. అక్క ఎక్కడ దాకా వాళ్ళ ఆటలు సాగని అంటే మా భర్తకి 50 ఏళ్ళు, 50 దాటాక 65 నుంచి అసలు మనము స్వతంత్రంగా ఉండాలి. కాబట్టి కంపల్సరీగా ఫైనాన్షియల్గా డబ్బులు తీసుకోండి, ఎంతో కొంత మీ ఖర్చు మీకు తెలుస్తుంది కదా, తీసుకోండి. తీసుకొని మీరు గుడికి వెళ్తారు, పూజ చేయించాలని ఉంటుంది, చేయించుకోండి. అది భర్తకి ఇష్టం ఉంటుంది, ఎందుకే గుళ్ళో డబ్బులు కడతాం మేము, అందుకే పాకెట్ మనీ తీసుకోవడం. ఆ గుళ్ళో కొబ్బరికాయ కొట్టాలంటుంది, లేదా పేదవాళ్ళు కనిపిస్తారు, ఓ 50 రూపాయలు 10 రూపాయలు 100 రూపాయలు ఇవ్వాలి, చక్కగా ఇచ్చేయండి. అదేనండి మనం మిగిలింది, మనతో వచ్చేది అదేనండి. అంతేగాని మనం తిన్నది మనం పెట్టింది ఎవ్వరు ఏమి కాదు, మనం చేసే దానం మనతో వస్తుంది. గుప్తదానం చెయ్యాలి ఎప్పుడు కూడాను, ఎవరికి చెప్పకూడదు మేము ఇంత ఇచ్చాం అంత ఇచ్చాం కూడా ఎవరికి చెప్పక్కర్లేదు, మనం ఇష్టం వచ్చినట్టు చేసుకుంటాం. ఇలా ఫైనాన్షియల్గా మీరు ఉంచుకున్నారు అనుకోండి, వెళతారు బజార్లోకి వెళ్తారు, పువ్వులు కనిపిస్తాయి, ఆడవాళ్ళందరికీ పిచ్చే కదా, పువ్వులు కొనుక్కొచ్చుకుంటారు తలలో పెట్టుకుంది, పూజకు పువ్వులు తెచ్చుకుంటారు, పళ్ళు తెచ్చుకుంటారు, మీకు ఇంకేదో తినాలని ఉంటుంది. ఆ చేతిలో 10 రూపాయలు 20 రూపాయలు పెట్టుకుంటే ఏమీ తినలేరు. కాబట్టి భర్త దగ్గర నుంచి నెలకి అంటే ఈ మాత్రం ఆ మాత్రం ఉన్న వాళ్ళైతే 2000 తక్కువ తీసుకోకండి, చక్కగా తీసుకోండి. తీసుకొని మీ ఖర్చు పెట్టండి అంటే 2000 నెలంతా ఖర్చు పెట్టమని లేదు, దాచుకోండి, మీ డబ్బులు మీకు దాచుకోండి, ఎప్పుడు ఏ అవసరం వస్తుందో. ఎందుకంటే మనం ఎందుకు వదలాలి అంటే, ఎందుకు వదలకూడదంటే మనం వాళ్ళకన్నా ఎక్కువ కష్టపడతాం లైఫ్ లాంగ్. పెళ్ళైన దగ్గర నుంచి మళ్ళీ ఊపిరి వదిలేదాకా వాళ్ళ కోసమే అన్ని త్యాగాలు చేస్తాం, వాళ్ళ కోసమే బతుకుతాం, పిల్లల కోసమే ఇచ్చేస్తాం. కాబట్టి కొన్ని కొన్ని మనం కూడా పర్సనల్గా ఉంచుకోవాల్సి వచ్చిన వయసు ఇది. చిన్నప్పుడు అంటారా మనకి ఏమీ బాట అంత తీరుబాటు ఉండదు, ఏం చేస్తామా ఏం చదువుతామా ఏం కావాలి. ఇప్పుడు మనకి లైఫ్లోని ఏమన్నా ఎంజాయ్ చెయ్యాలన్నా ఇప్పుడే సరైన టైం అన్నమాట అసలు. ఎందుకంటే ఓ 10-15 ఏళ్ళు ఎంజాయ్ చేస్తాం, కష్టాలు ఎక్కువ కాలం ఉంటాయి, సుఖాలు తక్కువ కాలం ఉంటాయి ఆడదాని జీవితంలోనే. కాబట్టి ఈ 10-15 ఏళ్ళు ఫుల్గా ఎంజాయ్ చేసి మంచి మంచి బట్టలు కొనుక్కొని బాగా తయారయ్యి చక్కగా అందరికీ అంటే ఇంత ఈవిడ ఇంత వయసు వచ్చింది ఇలా తయారైన ఎవరిని క్రిటిసైజ్ చేస్తే ఈ మీకేమైనా ప్రాబ్లమా అని అడగండి. నేనేమైంది మామూలుగా బాగా అంటే ఏం మనం మేకప్లు వేసి లిప్స్టిక్లు వేసుకున్న వాళ్ళు వేసుకోండి, తప్పు కూడా లేదు, వేసుకుని వాడి సంగతి చెప్తున్నాను. కాబట్టి శుభ్రంగా లైఫ్ ఎంజాయ్ చేయండి, హెల్త్ ఫస్ట్ చూసుకోండి. హెల్త్ చూసుకొని మీరు ఎన్ని ఏవి చేయగలరో అన్నీ చెయ్యండి, కానీ ఖాళీగా ఇంట్లో కూర్చోకండి. నాకేమీ చేత కాదు, నేను పెద్దదాన్ని అయిపోయానని ఓ ముడేసేసుకొని ఓ కాటన్ చీర కట్టేసుకొని ఎవ్వరూ కూర్చోకండి.
ఇవన్నీ ఎప్పుడు కూర్చుని చేస్తారు తెలిసిన 75, 80 మొదలెట్టాక వచ్చాడు. అప్పటిదాకా మీ లైఫ్ ఇలాగే లీడ్ చేయండి. నేను అలా చేస్తాను, మీకు అన్ని వీడియోల్లో కనిపిస్తూ ఉంటాను. ఎప్పుడైనా మూడేసుకున్నానా, కాటన్ జరీ చీరలు మంచి మంచి కట్టుకోవచ్చు అనుకోండి. మూడేసుకోవడం, పూలు మానేసుకోవడం, అవి ముసిలాడైపోయి ఇంకా పూలు పెట్టుకోవడం ఏంటి ఎందుకులే అనుకోవడం ఏమీ వద్దండి. చక్కగా పసుపు రాసి రోజు స్నానం చేసి బొట్టు పెట్టుకొని కాటికి పెట్టుకొని చక్కగా తలనిండా పూలు పెట్టుకొని అందంగా ఆనందంగా ఉంటూ అందరినీ మురిపిస్తూ మరిపిస్తూ ఉందాం. సరేనా? ఇది ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. కామెంట్లో పెట్టి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి, కామెంట్లు మరి చాలా తక్కువ వస్తున్నాయి. చూసిన వాళ్ళంతా చాలామంది చూస్తున్నారు, 300 500 మంది. ఎందుకు కామెంట్లు రావట్లేదు? ఎందుకు పెట్టట్లేదు కామెంట్లు? అంటే మాలాంటి వాళ్ళు కామెంట్లు పెట్టరా? పాత వాళ్ళకైతేనే కామెంట్లు పెడతారా? పాత వాళ్ళకైతేనే సబ్స్క్రైబ్ చేస్తారా? కొత్త కొత్తగా వచ్చిన ఛానల్ వాళ్ళని ఎంకరేజ్ చేయరా మీరు ఎవరును? మాకు కూడా ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్, మీరు మాకు కూడా హెల్ప్ చేయండి. పాత వాళ్ళు ఎలాగో షైన్ అయిపోయారు, ఇక మీలాంటి వాళ్ళు సపోర్ట్ ఉంటే మేము ఇంకా మంచి మంచి మాటలు మేము చెప్తాము. మీరు విందరు కానీ మీకు తెలిసినవి అనుకోండి, కానీ వినడంలో అది ఆనందం. ఇప్పుడు నేను ఇంతమంది చెప్తాను, నేను అందరి మాటలు యూట్యూబ్లో మంచి మంచి మాటలు ఎవరు చెప్పినా వింటాను నేను కూడాను. నాకు ఇష్టం అలా వినడం, నేను కథలు చదవడం అలా అన్నీ వినడం. అందుకని మాకు కూడా సపోర్ట్ చేయండి. ఒక్క పాత వాళ్ళకే కాదు, పెద్ద పెద్ద ఛానల్స్కే కాదండి, చిన్న చిన్న ఛానల్స్ వాళ్ళు కూడా మీ సపోర్ట్ చేసి మాకు కూడా చక్కగాను మంచి వ్యూస్ వచ్చేటట్టు చేయండి. Thank you, bye bye. ఎలా ఉందో కామెంట్లో పెట్టడం మర్చిపోకండి.